ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
megastar chiranjeevi కి మరో గౌరవం దక్కింది. భారత అత్యున్నత పురస్కారాలు ఎన్నో అందుకున్న సుప్రీం హీరో ఇప్పుడు Guinness book of world records చేరారు. chiranjeevi కి అవార్డులు కొత్తేం కాదు. నంది అవార్డుల నుంచి పద్మవిభూషణ్ వరకు ఎన్నో అవార్డులను అందుకున్నారు. అయితే ఇంకోసారి తెలుగువారు గర్వించేలా చేశారు chiranjeevi. తాజాగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి chiranjeevi ఎక్కారు. హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో Guinness book of world records సర్టిఫికెట్ను బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ చిరుకు అందించారు. guinness world records ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నూట యాభై ఆరు సినిమాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో ఇరవై నాలుగు వేల డ్యాన్స్ మూమెంట్స్ చేసిన నటుడిగా రికార్డులోకెక్కారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సెప్టెంబర్ ఇరవై రెండున chiranjeevi తొలి సినిమా రిలీజ్ అయింది. తొలి సినిమా రిలీజ్ డేట్ రోజే గిన్నీస్ బుక్ లో చోటు దక్కింది. హైదరాబాద్లో జరిగిన ఈవెంట్కు chiranjeevi కుటుంబ సభ్యులు, మెగా హీరోలు సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ పాల్గొన్నారు. నిర్మాతలు Allu Aravind, Suresh Babu, senior director Raghavendra Rao, director Bobby తదితరులు హాజరయ్యారు. ఈ విషయం ఇప్పటికే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. చిరుకి గిన్నీస్ రికార్డ్ దక్కడంపై ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. మెగాస్టార్ కి శుభాకాంక్షలు చెబుతూ పోస్టులు పెడుతున్నారు. మెగాస్టార్ chiranjeevi హ్యాష్ ట్యాగ్ ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉంది. నేను ఎదురు చూడని గొప్ప గౌరవం ఇది. నటన కంటే డ్యాన్స్ పై నాకు ఉన్న ఇష్టమే గిన్నీస్ రికార్డ్ రావడానికి కారణం అనుకుంటా. డ్యాన్స్ అనేది నాకు ఎక్స్ట్రా క్వాలిఫికేషన్. కొరియోగ్రాఫర్స్ వల్ల కూడా నా డ్యాన్సులకు క్రేజ్ పెరిగింది. డ్యాన్స్కు అవార్డు వచ్చినందుకు సంతోషమని అవార్డు అందుకున్నాక chiranjeevi వ్యాఖ్యానించారు. ఇక ఈ ఏడాది మొదట్లో దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ను chiranjeevi అందుకున్నారు. ఇప్పుడు గిన్నీస్ రికార్డుల్లో చిరుకి చోటు దక్కడంతో ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు.